Hi friends, welcome back to my channel. ఇదైతే మండే ఈవినింగ్ పూజ అండి. ఈ విధంగా సామాన్లన్నీ కడిగేసాను. కడిగేసి అమ్మవారికి పాలు, పంచదార, ఇంకా సంత్రా ఒకటి ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే దీపాలు రెడీ చేసుకున్నాను. ఇంకా పువ్వులన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి కదండి, నేనైతే ఏమీ మార్చట్లేదు. ఈ విధంగా అయితే పూజకి రెడీ అయ్యి కూర్చొని పువ్వులన్నీ ముందుగా పూ పూజ కోసం పెట్టుకుంటానండి, ఎన్ని అవసరం అన్ని. ఈ విధంగా అయితే దీపాలను కూడా పెట్టుకున్నాను. ఇంకా అగరబత్తులను కూడా వెలిగించుకొని ఇంకా దేవుడికైతే దండం పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే నా ఈవినింగ్ని నేను త్వరగానే స్టార్ట్ చేస్తున్నానండి ఈ మధ్య. ఎందుకంటే మా బాబు ఏడుస్తున్నాడు ఎక్కువసేపు, ఇంకా పూజ చేసుకొని ఉంటున్నానని చెప్పి అలా అని చెప్పి ఏదైనా కానీ ఖచ్చితంగా లలిత పారాయణ మాత్రం చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా గణేష్ ప్రార్థన అయిపోయిన తర్వాత బాబాకి కూడా దండం పెట్టుకుంటాను. దండం పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి కూడా రోజులాగే ఇంకా స్తోత్రం అవి చదువుకుంటాను కదా, అలానే చదివిసుకున్నాను. ఇంకా చూడండి, లక్ష్మి అష్టలక్ష్మి స్తోత్రం కూడా చదువుకున్నాను ఈరోజు. ఎందుకంటే చెప్పాను కదండి, మా ఆడపడుచు వాళ్ళు మేము కలిసి బయటికి వెళ్దామని అనుకుంటున్నాము. అందుకని చెప్పి చిన్న పని మీద ఈ విధంగా అయితే వేగంగా పూజ చేసుకోనంటే అప్పటికి నేను ఇంకా లలిత పారాయణ చాలా టైం పడుతుంది కదా, అందరికీ తెలిసిందే. హాఫ్ అన్ అవర్ అయితే ఈజీగా పడుతుంది. నేను సిక్స్ కల్లా స్టార్ట్ చేస్తే క్వార్టర్ టు సెవెన్ అయిపోయిందండి నేను ఇవన్నీ చదువుకునేసరికి. ఇదిగోండి, ఈ విధంగా లలిత పారాయణ కూడా చదివేశాను, కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మవారికి పువ్వులు అక్షంతలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దండం పెట్టుకొని హారతి ఇచ్చేసానండి. హారతి ఇచ్చేసాను చూడండి. రోజు ఇంతేనండి, శ్రావణ మాసం నాకు వీలైనన్ని రోజులు ఖచ్చితంగా చేయడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే చెప్పాను కదా, శ్రావణ మాసం మాత్రమే నేను ఎక్కువ నిష్టగా చేస్తానండి బాగా. ఇంకా మళ్ళీ కార్తీక మాసం కూడా బాగానే చేస్తాను. ఈ విధంగా అయితే హారతి తీసుకున్నాను. ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. ఇంకా మనకున్న టైం అప్పుడే కదా దండం పెట్టుకోవడం, మళ్ళీ అన్నిసార్లు అంటే అవ్వదని చెప్పి ఇంకా దండం పెట్టుకొని ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మా బాబు అయితే ఈ విధంగా రెడీ చేసేసాను. చూడండి ఎలా పడేశాడు, ఇంకా ఫోన్ చూసుకుంటున్నాడు అక్కడ. ఇవన్నీ ఒక కవర్లో వేసాను. గోళీలతో కూడా ఆడేస్తాను, గోళీలు కొన్నంత వరకు ఏడ్చాడండి. చూడండి, యానిమల్స్ అన్నీ అందులో వేసేస్తాడు. నేను సాయంత్రం స్నానం చేయకముందే ఇంకా ఇవన్నీ గ్యాస్ అన్నీ క్లీన్ చేసుకొని మా బాబుకి పాలు మరిగించేసాను. ఇంకా మా హస్బెండ్ కోసం పొటాటో ఫ్రై చేశాను. ఇంకా నా కోసము బీరకాయ కూర మధ్యాహ్నం చేసుకున్నాను కదండి, అది ఉంది. ఇంకా మా రసం కూడా చేశాను కాబట్టి అది ఉంది. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం పెట్టేశాను. బయటకు వెళ్ళాలి కదా, నైట్ టైం అవుతుంది, ఆకలేస్తుంది అంటాడు మా బాబు అని చెప్పి ఇంకైతే కిందకి వచ్చేసాము. ఈ విధంగా చూడండి, కృష్ణుడు దగ్గర లైట్లు వేశారు. ఇంకా మా బాబు మేము ఇద్దరం కలిసి స్టార్ట్ అయిపోయామండి. మా ఇంటి పక్కన అయితే ఇగోండి ఈ విధంగా ఎక్కువ మొక్కలు ఉంటాయి రోడ్డు పక్కనంతా, అటు ఇటు మొక్కలు ఉంటాయి. మా ఇల్లు ఒకటే ఉంటుంది. ఈ విధంగా అయితే బయటకైతే స్టార్ట్ అయ్యామండి. మేము ఒక్కలమే కాదు, మా ఆడపడుచు వాళ్ళు మేము కూడా వస్ వెళ్తున్నాము బయటికి. ఎక్కడికో మీరు కూడా మాతో పాటు వచ్చేయండి, చూడండి ఎక్కడికి వెళ్తున్నామో, ఏం చేసామో, ఏం కొన్నామో చూస్తారా. చూడండి మేమైతే మా ఇంటి దగ్గరలో ఉన్న నేషనల్ మార్ట్కి అయితే వెళ్ళామండి. చాలా చాలా పెద్దదండి ఇదైతే, ఇందులో దొరకని ఐటమ్సే ఉండవు. ఇంకా వెళ్ళామంటే ఇంక మన ఇంట్లో ఏదైనా మర్చిపోయింది కూడా మనకు గుర్తొచ్చే విధంగా ఉంటాయి. అసలు అయితే నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి నాకైతే. ఎందుకంటే ఇంక మా బాబు దా ఆ కార్ట్లో కూర్చోడండి, ఎత్తుకో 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 అని అంటూనే ఉంటాడు. ఇంక దానివల్ల ఏంటంటే నడుము నొప్పి వచ్చింది. మేము ఎందుకు వచ్చామో అర్థమైందే చూడండి. పాత సామాన్లు ఇస్తే కొత్త సామాన్లకి ఆఫర్ అండి. ఈ విధంగా అయితే అక్కడ చూసారా, ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు మా బాబు ముగ్గురు కలిసి ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళవైతే రైస్ కుక్కర్లు ఓల్డ్ ఉన్నాయని చెప్పి అవైతే ఎక్స్చేంజ్ ఆఫర్కి అనమాట మేము వచ్చింది. అంటే అది ఈ థర్టీ ఫస్ట్తో లాస్ట్. చూసారా ఇక్కడ ఉంది, అదిగోండి. ఈ విధంగా అయితే ఫోటో తీయమని అడుగుతుంది మా మేనకోడలు. వీళ్ళైతే మాట్లాడుతున్నారు. దానికైతే ఒక స్లిప్ ఏదో ఇస్తారంట, మనం ఏ ఐటమ్స్ కొనుక్కోవచ్చు ఒక స్లిప్ ఇచ్చాడు. ఈ తమ్ముడైతే భలే మంచోడండి, బాగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. చాలామంది తెలియని వాళ్ళు వస్తారు కదా. ఈ విధంగా అయితే స్లిప్పులు రాపించుకున్నాము మనం ఇచ్చిన సామాన్లకి. ఇంకా లోపలికైతే ఎంటర్ అయ్యాము. లోపల ఎంట్రన్స్లోనే కొన్ని స్టీల్ సామాన్లు ఇంకా ఇవన్నీ ఉన్నాయండి. ఎందుకంటే ప్యాన్స్ వీటన్నిటి మీద కూడా ఓల్డ్వి ఇచ్చి కొత్తవి తీసుకోవచ్చు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అనమాట. ఈ థర్టీ ఫస్ట్తో లాస్ట్ అని చెప్పి అని అంటే మరి ఇంకెందుకు టైం అవుతుంది కదా, ఇంకా టూ డేసే ఉందని చెప్పి ఇలాగ మేమైతే బయలుదేరాము. వాళ్ళు ఏమైనా తీసుకుంటారని అన్నారని చెప్పి పాత ఉన్నాయండి వాళ్ళవి, మూడో ఎన్నో ఉంటే ఆ మూడు రైస్ కుక్కర్లు రెండో ఉంటే తీసుకొని వచ్చారు. ఈ విధంగా అయితే వచ్చామండి చూడడానికి. చూడండి ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను, ట్యాప్ టైప్లో సఫోలా యాక్టివ్ ఆయిల్ అండి. నేను ఎప్పుడు ఇంతవరకు చూడనే లేదు, చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. చెప్పాను కదండి, వాళ్ళైతే కుక్కర్లు తీసుకోవాలని ఫిక్స్ అయ్యారు. కుక్కరు ఇంకా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ తీసుకుందాం అనుకున్నారు. రెండు రీప్లేస్ చేసి వాళ్ళు ఇలా చూస్తుండగానే నేనేం చేశానంటే పక్కన ఫ్లవర్స్ కూడా పెట్టారు. ఎంత బాగున్నాయో తెలియదండి, కళ్ళు తిప్పుకోలేకపోతున్నాము. ఇంట్లో డెకరేషన్కి చాలా బాగుంటాయి. ఇంకా రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, దానికోసం రాఖీలు కూడా పెట్టారు. ఈ లోపు అయితే మా మేనకోడలు అక్కడ స్కేటింగ్ సైకిల్ ఉంటే దాన్ని కూడా చూడండి ఈ విధంగా ట్రై చేస్తుంది. ఇంకా జ్యూసర్లు ఒకటి కాదండి, ఈ స్పూన్ స్టాండ్లు, బాటిల్. మా బాబు అయితే రండి రండి మీకు షాపింగ్ చేపిస్తానని చెప్పి వాళ్ళిద్దరిని తీసుకొని వెళ్తున్నాడు. చూడండి ఎన్ని ఉన్నాయంటే కప్పులు అయితే టీ కప్పులు, ఇంకా మరి మామూలు కాదండి కప్స్ మోడల్స్, ఇంకా కళ్ళు పట్టట్లేదు అనమాట. చూడండి స్పాచులాస్, స్పూన్స్, ఇంకా కప్స్, ఇంకా అసలు చాలామంది యూట్యూబ్లో కూడా యూజ్ చేస్తారు సెరామిక్ ప్లేట్స్, చూడండి చిన్న చిన్న కప్పులు చూడండి, ఉప్పు కారం పసుపు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, అన్నీ ఒక కప్పులో వేసి ఉంచుతారు కదా. కానీ ఒక్కొక్కటైతే చూడండి thirty five rupees, twenty three rupees ఇలా ఉన్నాయి కాస్ట్, అన్నీ కాస్ట్ ఉన్నాయి. చూడండి మనము ఏదైనా రెసిపీ చేసిన తర్వాత వేసుకుంటాం కదా అవి. ఇంకా దేవుడి సామాన్లు కూడా మంచి మంచివి పెట్టారండి. స్టీల్ అయితే ఇంకా ఈ చివరి నుండి ఆ చివరికి ఒక ఒక ఏంటి కిలోమీటర్ దూరం అంత ఉందనుకోండి. ఇంకా చాకులు ఈ విధంగా అయితే మా అన్నయ్య వాళ్ళ షాపింగ్ అయితే అయిపోయింది. కుక్కరు రైస్ కుక్కర్ తీసుకుని ఈ లోపు నేను ఇక్కడ కూర్చున్నాను. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.